తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. Download now.
Bhadradri Kothagudem జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్స్ ఆధ్వర్యంలో అస్మిత జిల్లా అథ్లెటిక్స్ లీగ్ కార్యక్రమం ఉల్లాసంగా ప్రారంభమైంది. పాల్వంచ మండలం శ్రీనివాస్ కాలనీ స్పోర్ట్స్ అథారిటీ స్టేడియంలో జరిగిన ఈ వేడుకలో బాలికల అథ్లెటిక్స్ పోటీలు ఆకర్షణగా నిలిచాయి. ముఖ్య అతిథులుగా జిల్లా youth and sports officer Parandhama Reddy, GSS రాష్ట్ర యువజన నాయకుడు ఆర్ఎం ప్రశాంత్ పాల్గొని బాలికలకు ప్రోత్సాహం అందించారు. అస్మిత అథ్లెటిక్స్ అకాడమీ నిర్వహిస్తున్న ఖేలో ఇండియా అస్మిత లీగ్ లక్ష్యం యువ బాలికలను క్రీడా రంగంలోకి తీసుకురావడం, వారికి శిక్షణతో పాటు నైపుణ్యాలు అందించడంతో అంతర్జాతీయ స్థాయికి చేర్చడం అని అధికారులు తెలిపారు.
ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు అస్మిత అథ్లెటిక్స్ లీగ్ అని ఈ యొక్క గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి మహేంద్ర సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం ఆటల్లోనే ముందుగా టెక్నిక్తో పాటు నైపుణ్యం, క్రమశిక్షణతో పాటు మనం ఎంత ఓపికతో శ్రమిస్తూ కష్టపడుతూ ముందుకెళ్తేనే మనం ముందుకు సాగుతాం. ఈరోజు మహిళలు అనేక రంగాలలో గొప్ప స్థాయిలో ఉన్నారు. సాధించడానికి కృషి చేసిన సార్ ఎవరంటే మహేంద్ర సారు. మాకు కూడా చాలా వరకు కూడా ఈ గ్రౌండ్ కృషి చేసినందుకు కూడా చాలా చేశారు. అలాగే సీనియర్ నాయకులైనటువంటి కనగల అనంతరావు సారు కూడా మీలాంటి పేద విద్యార్థులు కానీ, చదువుకునే వారు కానీ, మీలో టాలెంట్ ఉన్న వారిని గుర్తించి వారికి ఎల్లప్పుడూ సహాయం చేయడానికి నేనుంటాను అని ముందుకొచ్చే ఆ కనగల అనంతరాములు సారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ఇక్కడ స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
Thank you, Prashant.